హలో ఫ్రెండ్స్, జీ తెలుగులో ప్రసారం అవుతున్న Prema entha Madhuram serial గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. జీ తెలుగులో అయితే టాప్ 1 ప్లేస్లో ఇప్పటికీ కూడా దూసుకుపోతూనే ఉంది. అయితే ఈ సీరియల్ అంతకుముందు 9 గంటలకి ప్రసారం అయ్యేది, కానీ ఇప్పుడు 10 గంటలకి అయితే మార్చడం జరిగిన విషయం కూడా మన అందరికీ తెలిసిందే. సీరియల్ పాటకి అప్పట్లో చాలా క్రేజ్ అయితే ఉండేది, ఇప్పటికీ కూడా ఆ క్రేజ్ అలానే ఉంది. సీరియల్ సాంగ్స్ కూడా ఇంతలా హిట్ అవుతాయా అనేసి ఇప్పటికీ చాలామంది అయితే షాక్కి గురవుతారని చెప్పవచ్చు. ప్రేమ ఎంత మధురం అనే సీరియల్ అయితే సపరేట్ ఫ్యాన్ బేస్నే సంపాదించుకుందని చెప్పవచ్చు. చాలామంది ఈ సీరియల్కి అయితే అడిక్ట్ అయిపోయారు. ముఖ్యంగా అను ఆర్యవర్ధన్ కలిస్తే సీరియల్ చూడాలని ఉంది అని అప్పట్లో అయితే ఒక ట్రెండే సెట్ చేశారని చెప్పవచ్చు. అసలు ఈ సీరియల్కి ఇంత క్రేజ్ ఎందుకు అని అనుకుంటున్నారా? ఆ సీరియల్లో నటిస్తున్న అను ఆర్యవర్ధనే ఒక ముఖ్య కారణమని చెప్పవచ్చు. వీళ్ళ ఇద్దరి నటనకైతే ఫ్యాన్స్ అయితే ఫిదా అయిపోయారు. ఇంకా ఆర్యవర్ధన్ స్టైల్కి అయితే సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. అయితే ఈ సీరియల్లో చాలామంది పాత్రలే వచ్చారు, వెళ్ళిపోయారు. కొన్ని పాత్రలు అయితే ఎప్పుడు వచ్చి ఎప్పుడు వెళ్ళిపోయారు అనేది కూడా తెలీదు. సీరియల్ వచ్చి చాలా సంవత్సరాలే అయింది. Prema entha Madhuram serial ఫ్యాన్స్కి అయితే ఒక బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఈ సీరియల్ అయితే ఈ శనివారంతో ముగియబోతుంది. చాలామంది అయితే ఇంకా ఈ సీరియల్ని కొనసాగించండి అంటూ కమెంట్స్ మీద కమెంట్స్ పెడుతున్నారు. కానీ ఈ సీరియల్ ముగించడానికి గల ముఖ్య కారణం, జీ తెలుగులో ఏ సీరియల్ అయినా 3-4 సంవత్సరాల కంటే ఎక్కువగా నడపరు. అది ఎంత సక్సెస్ అయినా ఎంత హిట్ అయినా సరే. అందుకే Prema ఎంత మధురం సీరియల్ని అయితే ఇప్పుడు ముగించేయాలనుకుంటున్నారు. ఈ సీరియల్ అంతకంటే ఎక్కువ సంవత్సరాలే నడిచింది, ఇంకా ఎక్కువ నడిపిస్తే బాగోదు. సక్సెస్ రేట్లో ఉన్నప్పుడే దీన్ని ముగించేసే సీరియల్కి మంచి పేరు ఉంటుంది, అలాగే సీరియల్లో నటించిన పాత్రలకి కూడా మంచి పేరు ఉంటుందని ఆ సీరియల్ ప్రొడ్యూసర్ ఆర్యవర్ధన్ అయితే అనుకున్నారంట. అయితే ఈ సీరియల్ ఎప్పుడో ముగించేయవలసిందంట. కానీ ప్రేక్షకుల అభిమానం ఇంకా వాళ్ళ రిక్వెస్ట్ కొరకు అయితే సీరియల్ని 10 గంటలకు ప్రసారం చేశారు, అలాగే కొనసాగించారు. కానీ ఇంకా కొనసాగిస్తే సీరియల్కి ఉన్న పేరు పోతుందని ఆలోచించి ఈ నిర్ణయం అయితే తీసుకున్నారంట. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేసి.